హాయ్ అండి, అందరికీ నమస్తే. మాది SrilakshmiSarees అండి. మా షాప్ వచ్చేసి Guntur మంగళగిరి రోడ్లో ఉంటుందండి. వాసవి కాంప్లెక్స్ పక్కన citymarket. సిటీ మార్కెట్లో మూడో నెంబర్ షాపు, నాలుగో నెంబర్ షాప్ అండి. మూడో నెంబర్ షాప్ వచ్చేసి మనకి శారీస్ కలెక్షన్ అండి. అలాగే నాలుగో నెంబర్ షాప్ చూసుకుంటే మనకి డ్రెస్సెస్ అనేవి ఉంటాయి మేడం. ఈ రోజు మనం చూపించే కలెక్షన్ వచ్చేసి CottonSarees అండి. కాటన్ శారీస్లో స్టార్టింగ్ మన దగ్గర నూట డెబ్బై ఐదు రూపాయల నుంచి అనేది ఉంటుంది మేడం. కాకపోతే ఈ రోజు వీడియోలో ఏంటంటే మనం జామినీ కాటన్ నుంచి అనేది చూపిస్తున్నాం. ఎందుకంటే అన్ని ఐటమ్ చూపించాలన్నా మనకి వీడియో అనేది లెంత్ అయిపోతుంది. అందుకని చెప్పేసి నేను మెయిన్ ఐటమ్స్ కొన్ని ఐటమ్స్ అనేవి చూపిస్తున్నాను. రీసేలర్స్ ఎవరికైనా సరే ఇంకా బల్క్గా కావాలి అన్నా కానీ చాలా డిజైన్స్ అనేవి మన దగ్గర అవైలబిలిటీలో ఉంటాయి మేడం. మనకి ఇది వచ్చేసి జామినీ కాటన్ అండి.
ఓకే
ఇలా బాక్స్కి పది వస్తాయి మేడం. పది కూడా ఏంటంటే మంచి పేస్టల్ కలర్స్ అండి.
ఓకే
ఇలాగా పది పది రంగులు చక్కగా మనకి ఒకే డిజైన్ లో కొత్త కలర్స్ తో అనేది వస్తాయి మేడం. అన్ని కూడా ఏంటంటే శారీ విత్ బ్లౌజ్ అనేది వస్తుందండి. ప్రైస్ కూడా చూసుకుంటే మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలండి.
మూడు వందల ఇరవై తొమ్మిది రూపాయలు.
ఇరవై తొమ్మిది రూపాయలు ఇలాగా బాక్స్ వైజ్ అనేది తీసుకోవాలి మేడం.
ఓకే, సో ప్రైస్ అయితే చాలా చాలా హోల్సేల్ ప్రైస్ అయితే ఉందండి. అండ్ అలాగే కలర్ కాంబినేషన్స్ కూడా మీరు చూసినట్లయితే బ్యూటిఫుల్ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సో ప్రైస్ కూడా హోల్సేల్ ప్రైస్ అయితే ఉంటుంది. సో నచ్చిన శారీ సెలెక్ట్ చేసుకోండి. అండ్ మరొక బ్యూటిఫుల్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ మరొక సూపర్ కలెక్షన్ అండి. అండ్ ఇవి కూడా మనకు జామ్నీలోనే ఉంటాయన్నమాట. అండ్ కలర్స్ అయితే మాత్రం సూపర్ గా ఉన్నటువంటి పేస్టల్ కలర్ కాంబినేషన్స్ అయితే వచ్చాయండి. దట్ ప్రింట్ కూడా చూసినట్లయితే చాలా క్లాసీగా ఉన్నటువంటి ప్రింట్ అయితే వస్తుంది.
ఇది
ఎంత బాగుందో కదా శారీ అయితే మాత్రం సూపర్ శారీ అండి, విత్ బ్లౌజ్ లో ఉంటుంది అనమాట.
ఇది కూడా వచ్చేసి మనకి శారీ విత్ బ్లౌజ్ జామినీ కాటనే మేడం. కానీ క్వాలిటీ మాత్రం ఏంటంటే మనకి చక్కగా మీనా కాటన్ ఏ క్వాలిటీ అయితే వస్తుందో అదే క్వాలిటీతో అనేది వస్తుందండి. ఇవి కూడా చూసుకుంటే మనకి బాక్స్కి పది పది కలర్స్తో ఇలాగా చక్కగా వస్తాయండి.
ఓకే
కలర్స్ కూడా చూసుకుంటే చూడండి మనకి చాలా చాలా డిఫరెంట్ కలర్స్ అండి. మనకి ఇంత హెవీ క్వాలిటీ బయట ఎక్కడైనా చూడండి ఫోర్ ఫిఫ్టీ ప్లస్ అనేది ఉంటుంది మేడం. కానీ మన SrilakshmiSarees లో వచ్చేసి నాలుగు వందల పంతొమ్మిది రూపాయలండి. ఇలా బాక్స్ వైజ్ అనేది తీసుకోవాలి మేడం.
ఓకే
బాక్స్కి వచ్చేసి పది పది కలర్స్ అలాగే పది డిజైన్స్ అనేవి వస్తాయండి.
ఆహాహా కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. అండ్ మీకు సింగిల్ కావాలన్నా కూడా అవైలబుల్ ఉంటుందండి. బట్ ప్రైస్ వేరియేషన్ అయితే మాత్రం లిటిల్ బిట్ వేరియేషన్ అయితే ఉంటుంది. కలర్స్ చూసినట్టయితే సూపర్ కలర్స్ ఉన్నాయి, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. That price కూడా మీకు హోల్సేల్ ప్రైస్ ఉంటుంది, మిస్ చేసుకోవద్దు. అండ్ మరొక బ్యూటిఫుల్ ఐటమ్ ఉంది, అది కూడా చూద్దాం. And next beautiful colour combination with beautiful design లో ఉన్నటువంటి CottonSarees అండి. ఇవి అయితే చక్కగా మనకు birds design with pastel colour combination. And ఇది వచ్చేసరికి చక్కగా మనకు ఫ్లవర్ ప్యాటర్న్ అండ్ చివరి ప్యాటర్న్ తో వచ్చినటువంటి డిజైన్ అయితే వచ్చింది. కలర్ కాంబినేషన్ అయితే ఎక్సలెంట్ కలర్ కాంబినేషన్ ఉందండి. ఏం కాటన్ మేడం ఇది?
ఇది కూడా వచ్చేసి మనకి జైపూర్ కాటన్ వస్తుంది మేడం.
Jaipur cotton.
మన SrilakshmiSarees లో జైపూర్ కాటన్ అంటేనే చాలా మంది కూడా రీసేలర్స్ చక్కగా తీసుకుంటారండి. ఎందుకంటే క్వాలిటీలు మనం ఇచ్చే క్వాలిటీలు అంతే హైయెస్ట్ గా అనేది ఉంటుంది.
Okay,
price కూడా చూసుకుంటే చాలా చాలా రీజనబుల్ ప్రైస్ అనేది ఇస్తాం మేడం. మనకి ఇలాగ సెట్కి వచ్చేసి మొత్తం ఫైవ్ కలర్స్ వస్తాయి.
five colours,
మనకి బ్లౌజ్ అనేది ఫస్ట్ డిజైన్కి వచ్చి ఇలా ప్లెయిన్ వచ్చేసి హ్యాండ్స్ అనేది కాంట్రాస్ట్ కలర్ లో అనేది వస్తుందండి.
hands కి ఓకే.
సెకండ్ డిజైన్ కూడా చూసుకుంటే చక్కగా మనకి షిబోరి స్టైల్లో శారీకి ఏ బార్డర్ అయితే ఉంటుందో అదే బార్డర్ లో అనేది మనకి ఆ విధంగా అనేది బ్లౌజ్ వస్తుంది మేడం.
ఓకే.
రెండు డిజైన్స్ కూడా సేమ్ ప్రైస్ అండి, నాలుగు వందల యాభై తొమ్మిది రూపాయలు మేడం. అది కూడా సెట్ వైజ్ తీసుకుంటే ఆ ప్రైస్ అనేది ఉంటుందండి.
నాలుగు వందల యాభై తొమ్మిది. ఓకే, సూపర్ అండి. Excellent fabric and excellent design అయితే ఉంది. అండ్ అలాగే కలర్ కాంబినేషన్స్ మెయిన్ అయితే సూపర్ కలర్ కాంబినేషన్స్ ఉన్నాయండి. సో సింగిల్ కూడా ఇస్తారు, బట్ వేరియేషన్ అయితే ఉంటుందన్నమాట, ప్రైస్ వేరియేషన్ అనేది. సెట్ వైజ్ కావాలి అనుకున్నారు హ్యాపీగా కాంటాక్ట్ చేయండి. కలర్ కాంబినేషన్స్ అయితే మాత్రం చాలా బాగున్నాయి కదా. So resale purpose bulk item కావాలి అనుకున్నారు కూడా హ్యాపీగా కాంటాక్ట్ చేయొచ్చు. మరొక ఐటమ్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ సూపర్ సారీ అండి. బ్రష్ పెయింట్ లో ఇప్పటి వరకు చూసిన మోడల్స్ ఒక లెక్క, ఇది ఒక లెక్క అన్నట్టుందండి. సో బార్డర్ లో చక్కగా మనకు బ్రష్ పెయింట్ వస్తుంది. మిడిల్ పార్ట్ అంతా కూడా షిబోరి ప్యాటర్న్ తో వస్తుంది. సో వైట్ కామన్ గా కావాలి అనుకునే వారికి ఈ ప్యాటర్న్ అయితే మాత్రం చాలా బాగుంది. సో శారీస్ ఎంత బాగున్నాయో అంతకు మించి ఉందన్నమాట బ్లౌజ్ అయితే. సో మిడిల్ అంతా కూడా ఒక డిఫరెంట్ డిజైన్ వచ్చింది. అండ్ చక్కగా మనకు బ్రష్ కూడా పెయింట్ అనేది చాలా డిఫరెంట్ గా వచ్చింది. సో సిక్స్ కలర్స్ అయితే అవైలబుల్ ఉన్నాయండి. ఏం కాటన్ మీద మేడం ఇది?
ఇది కూడా వచ్చేసి మనకి Jaipur cotton madam. Jaipur cotton మీదే మనకి ఇంతకు ముందు అంతా ఏంటంటే బయట మార్కెట్ అంతా ప్లెయిన్ వచ్చేసి బ్రష్ పెయింట్ తో అనేది వస్తుందండి.
okay
కానీ ఈరోజు మన SrilakshmiSarees లో షిబోరి అలాగే బ్రష్ పెయింట్ ప్లస్ మనకి చక్కగా ఇలాగా మంచి కడి బార్డర్ అనేది వస్తుందండి. అది కూడా కాపర్ వీవింగ్ తో అనేది వస్తుంది.
ఓకే.
ఇంకోటి ఏంటంటే చాలా మంది ముడుచుకునిద్దేమో అనుకుంటారు, కానీ ఈ క్లాత్ లో మాత్రం అలా ఏం ఉండదండి.
ఆహా, ఫోల్డ్ అయితే అవ్వదు.
ఎన్ని వాషులకైనా సరే మనకి బ్లౌజ్ అదే బార్డర్ అనేది మాత్రం అస్సలు ఫోల్డింగ్ పడడం కానీ అలా ఏం ఉండదు మేడం.
ఓకే.
ఇంకోటి ఏంటంటే వీటిలో బ్లౌజెస్ చూడండి, మంచి థ్రెడ్ వర్క్ తో అనేది వచ్చిందండి.
Yes.
White combination white combination మీద ఇలాగ చక్కగా ఒక్కొక్క బ్లౌజ్ కి ఒక్కో విధంగా ఇలాగ థ్రెడ్ వర్క్ తో అలాగే ప్లెయిన్ తో చాలా డిఫరెంట్ గా అనేది వస్తుంది మేడం. ఇది కూడా ప్రైస్ చూసుకుంటే నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలండి.
ఓకే. ప్రైస్ అయితే చాలా రీజనబుల్ కాస్ట్ అండి. అండ్ అలాగే శారీ అయితే మాత్రం చాలా బాగుంది. సో పెట్టుబడి పర్పస్కి ఎవరైనా పెట్టేదానికైనా, అండ్ అలాగే ఏంటంటే అంటే కంప్లీట్ వైట్ కాదు కదా, మనకు షిబరి ప్యాటర్న్ వచ్చింది కాబట్టి. అండ్ బ్లౌజ్కి కూడా చక్కగా థ్రెడ్ వర్క్ వచ్చిందండి. సో సింగిల్ పీస్ కావాలన్నా కూడా మీకు అవైలబిలిటీ ఉంటుంది, బట్ లిటిల్ బిట్ వేరియేషన్ అయితే ఉంటుంది. సో ఎవరు మిస్ చేసుకోవద్దు. ఇంకా రీసేల్ పర్పస్కి కావాలి అనుకున్నవారు కూడా కాంటాక్ట్ చేయండి. హ్యాపీగా టూ థౌసండ్ రూపీస్ నుంచి ఇప్పుడు కొత్తగా బిజినెస్ చేయాలన్నా కూడా మీకు మంచి సపోర్ట్ అయితే ఉంటుంది. సో హాట్ సమ్మర్లో కూల్ కూల్ CottonSarees అయితే SrilakshmiSarees నుంచి హ్యాపీగా తీసేసుకోవచ్చండి. సో మిస్ చేసుకోవద్దు. అండ్ మరొక బ్యూటిఫుల్ ఐటమ్ ఉంది, అది కూడా చూద్దాం. And next beautiful colour combination with beautiful design అండి. బ్లాక్ ప్రింట్స్ వచ్చింది ఆల్ ఓవర్ అంతా కూడా షిబరి ప్యాటర్న్ తో. అండ్ ఈ సారీస్ కి కూడా చక్కగా మనకు జరీ బోర్డర్ వచ్చిందండి. ఏం కాటన్ మీద మేడం ఇది?
ఇది కూడా వచ్చేసి మనకి జైపూర్ కాటన్ మేడం. ఈ రోజు మన వీడియో స్పెషల్ అయితే మాత్రం జామినీ కాటన్ అలాగే జైపూర్ కాటన్ Malai కాటన్లో అనేది చూపిస్తున్నానండి.
Jaipur cotton.
ఇంకా చాలా రకాలు కూడా ఉన్నాయి. ఎవరికన్నా బల్క్గా కావాలి అంటే వీడియో కాల్ చేస్తే నేను ఐటమ్ అనేది చూపిస్తాను మేడం.
Okay.
ఇది మనకి డిజైన్ అయితే చూడండి, అసలు ఇంతకు ముందు ఎప్పుడు కూడా రాని విధంగా చాలా చాలా లేటెస్ట్గా అనేది వచ్చిందండి. మనకేంటంటే చక్కగా శారీ మొత్తం కూడా షిబోరి మేడం.
Okay.
శారీకి బార్డర్ ఏ కలర్ లో అయితే వస్తుందో అదే కలర్ లో ఇలాగా మనకి మంచి జార్జెట్ ప్రింట్ డిజైన్ తో ఈ విధంగా అనేది వస్తుంది. మనకి డిజైన్స్ మాత్రం ఎన్ని వాషుల తర్వాత అయినా సరే చెక్కు చెదరవండి, అంత హెవీగా అనేది వస్తుంది. ప్లస్ కలర్ కాంబినేషన్స్ కూడా చూడండి మేడం, మనకి ఇంతకు ముందు వచ్చిన విధంగా కాకుండా చాలా చాలా లేటెస్ట్ గా అనేది వస్తుంది.
ఓకే,
అలాగే బ్లౌజ్ కూడా చూసుకుంటే ప్రతి శారీకి కూడా మనకి బోర్డర్ ఏ కలర్ లో అయితే ఉంటుందో అదే కలర్ లో కాంట్రాస్ట్ కలర్ లో అనేది వస్తుంది.
కాంట్రాస్ట్ కలర్.
ఇవి సెట్ కి వచ్చేసి మనకి చక్కగా ఇలాగ ఫోర్ కలర్సే వస్తాయండి. ఇలా ఫోర్ కలర్స్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి నాలుగు వందల నలభై తొమ్మిది రూపాయలు మేడం.
ఓకే,
ఎవరికైనా విడిగా ఒకటి రెండు కావాలి అన్నా కానీ అవైలబిలిటీ అయితే ఉంటుంది. కాకపోతే ఒక థర్టీ రూపీస్ అనేది మాత్రం వేరియేషన్ ఉంటుంది మేడం.
వేరియేషన్ ఉంటుంది. ఓకే, సూపర్ అండి. సారీస్ ఫోర్ కలర్స్ ఉన్నాయి, బట్ ఫోర్ కలర్స్ కూడా సూపర్ ట్రెండీ కలర్ కాంబినేషన్స్ అయితే ఉన్నాయండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సో నచ్చిన శారీ మీద టిక్ మార్క్ చేయండి, ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ డిజైన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి, ముగ్గు డిజైన్ వచ్చింది. ఈ డిజైన్ అయితే చాలా బాగుంది. ఇలాంటివి ఏంటంటే చూసేదానికన్నా కూడా కట్టుకుంటే చాలా బాగుంటాయండి. అండ్ ఇది వచ్చేసరికి చక్కగా మనకు బాతిక్ ప్రింట్ టైప్ లో అయితే వచ్చింది అనమాట, విత్ కాంట్రాస్ట్ కలర్ తో. ఎంత బాగున్నాయో శారీస్ అయితే. సో ఈ సమ్మర్ లో నిజంగా కాటన్ శారీస్ అనేది ఒక మంచి ట్రెండీ లుక్ తో ఉంటే మాత్రం చాలా బాగుంటుందండి. లుక్ వైజ్ చూసుకుంటే ఏం కాటన్ మీద మేడం ఇది?
ఇది వచ్చేసి మనకి మలై కాటన్ మేడం.
Malai cotton.
Malai cotton లోనే చాలా చాలా కొత్త డిజైన్ అండి. అది కూడా శారీ విత్ బ్లౌజులతో అనేది వస్తుందండి.
Okay
blouses కూడా చూసుకుంటే మనకి శారీకి బార్డర్ ఏ కలర్ లో అయితే వస్తుందో అదే కలర్ లో ఇలాగా మనకి మీటర్ దాకా అనేది బ్లౌజ్ వస్తుందండి. మనం చూపించే ప్రతి క్వాలిటీ కూడా the best quality అనేది చూపిస్తున్నాము. మన దగ్గర ఒకసారి తీసుకున్నారు అంటే మళ్ళీ మళ్ళీ అడుగుతారు మేడం, ఎందుకంటే క్వాలిటీ బాగుంటుంది, ప్లస్ ప్రైజెస్ కూడా చాలా రీజనబుల్ ప్రైస్ అనేది ఉంటుంది.
okay
మనకి ఇలాంటి హెవీ క్వాలిటీ మలై కాటన్ లో ఒరిజినల్ క్వాలిటీ, అది కూడా శారీ విత్ బ్లౌజ్ తో వచ్చేసిన ఇంత హెవీ డిజైన్ కూడా వచ్చేసి ఈ రోజు మనం రీసేలర్స్ కి ఇచ్చే ప్రైస్ వచ్చేసి మూడు వందల నలభై తొమ్మిది రూపాయలండి. సెట్ వైజ్ అనేది తీసుకోవాలి మేడం.
okay
singles అయినా కానీ అవైలబిలిటీ అనేది ఉంటుంది. మామూలుగా ఒక్కో సెట్ లో ఒక రెండు రెండు చీరలు తీసుకున్నా కానీ రిటైల్ వాళ్ళకి కూడా ఆప్షన్ ఉంటుంది.
okay
కాకపోతే మనం హోల్సేల్ కి ఏ ప్రైస్ అయితే చెప్పామో దానికి ఒక థర్టీ రూపీస్ ఎగస్ట్రా అనేది ఉంటుందండి.
ఓకే సూపర్ అండి. నిజంగా ఇంత సపోర్ట్ ఏ షాప్ నుండి ఉంది చెప్పండి. సో మీకైతే ఫుల్ సపోర్ట్ ఉంటుంది. రీసెల్లర్స్కి అయితే మాత్రం సెట్ వైజ్ మొత్తం కలర్స్ కాకుండా ఇప్పుడు టూ డిజైన్స్ ఉన్నాయండి, ఇందులో ఒక త్రీ, అందులో ఒక టూ, అలా కూడా మీకు సెట్ వైజ్ తీసుకోవచ్చు. అండ్ మీకు సింగిల్ కావాలండి, అందరూ వ్యాపారం చేసే వాళ్ళం కాదు కదా, డైలీ వేర్ పర్పస్కి ఒక టూ సారీస్ త్రీ సారీస్ కావాలన్నా కూడా మీకు మంచి హోల్సేల్ ప్రైస్కి అయితే ఇవ్వడం జరుగుతుందండి. మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. సో ఈ డిజైన్ కనుక నచ్చినట్లయితే చక్కగా టిక్ మార్క్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. మరొక సూపర్ కలెక్షన్ ఉంది, అది కూడా చూద్దాం. అండ్ నెక్స్ట్ బ్యూటిఫుల్ డిజైన్ అండి. మేడం చాలా కొత్తగా ఉన్నాయి అసలు, ఇవన్నీ కూడా ప్యూర్ హ్యాండ్లూమ్ టైప్ లో ఉన్నాయండి. ఏం సారీస్ ఇవి?
ఇది కూడా వచ్చేసి కాటన్ ఏనండి. కాటన్ లోనే మనకి పాలీ కాటన్ అండి. పాలీ cotton వచ్చేసి చక్కగా శారీ మొత్తం కూడా చూసుకుంటే మనకి ఇలాగ బార్డర్ ఎలా అయితే వస్తుందో ఈ బార్డర్ మీద వచ్చింది గమనించుకుంటే మేడం, ఇది అనేది మనకి జరీ థ్రెడ్ అండి.
Poly cotton thread.
జరీ కాదు, జరీ థ్రెడ్, కాటన్ థ్రెడ్ తో అనేది వస్తుంది.
ఆహా,
మనకి పట్టు ఫ్యాబ్రిక్ ఎలా అయితే మెత్తగా ఉంటుందో అలాంటి కాటన్ థ్రెడ్ తో అనేది వస్తుందండి. ప్లస్ శారీ మొత్తం కూడా థ్రెడ్ వీవింగ్ అనేది వస్తుంది.
ఓకే.
మొత్తం కూడా మనకి కాటన్ థ్రెడ్ తో అనేది వస్తుంది, ప్యూర్ కాటన్ మేడం. దీంట్లోనే డిజైన్ అయితే మాత్రం చాలా మంది అడుగుతున్నారు, మాకు కొత్త డిజైన్స్ కావాలి సిస్టర్, కాటన్లో హైయెస్ట్ క్వాలిటీ ప్లస్ కొత్త డిజైన్స్తో కావాలి అని చెప్పేసి అడుగుతున్నారు మేడం. అందుకని చెప్పేసి మన రీసేలర్స్కి కొత్త ఐటమ్ ఇద్దాము, అలాగే వాళ్ళ సేలింగ్ కూడా బాగుండాలి అనే ఉద్దేశంతో మంచి item, heavy item, plus price కూడా చూసుకుంటే చాలా తక్కువ రీజనబుల్ ప్రైస్ అండి, ఐదు వందల నలభై తొమ్మిది రూపాయలు మేడం. మనకి బ్లౌజ్ కూడా చూసుకుంటే చక్కగా కాంట్రాస్ట్ కలర్లో ఈ విధంగా అనేది వస్తుందండి.
నైస్. అసలు పళ్ళు హైలైట్ అండి. శారీ నిజంగా ఎంత బాగుందో పళ్ళు అంత బాగుందన్నమాట. అండ్ బ్లౌజ్ చాలా సింపుల్ గా వచ్చింది, ఎందుకంటే ఇంత హెవీగా ఉన్నటువంటి శారీకి సింపుల్ బ్లౌజ్ అయితేనే మంచి లుక్, అపీరెన్స్ అనేది బాగుంటుంది. అండ్ కలర్స్ కూడా చూసినట్టయితే parrot green colour combination, dark mustard yellow colour combination, ఇది వచ్చేసరికి sea green combination, blue combination with red colour combination. Colours అయితే ఎక్సలెంట్ కలర్స్ ఉన్నాయండి. కంప్లీట్ అంతా కూడా ఫైవ్ కలర్స్ అయితే అవైలబుల్ గా ఉన్నాయి. ప్రైస్ అయితే హోల్సేల్ ప్రైస్ ఉంటుంది, మిస్ చేసుకోవద్దు ఎవరు కూడా. మరొక సూపర్ ఐటమ్ ఉంది, అది కూడా చూద్దాం. And next super combination saris, Kalamkari sarees. So పిచ్చ క్రేజ్ అన్నమాట అసలు ఈ సమ్మర్ లో అయితే మాత్రం.
అవును మేడం, మనం మనం ఇంతకు ముందు కూడా వీడియోలో పెట్టామండి. ఆ రోజు అయితే స్టాక్ మొత్తం అయిపోయినాయి. మళ్ళీ చాలా మంది అడిగారు నన్ను, మనకేంటంటే ఈ కలంకారీ కాటన్ శారీసే కావాలి అని చెప్పేసి పర్టికులర్గా అడిగారు.
ఓకే,
అందుకని స్పెషల్గానే తెప్పించాను మేడం. దీంట్లో చూసుకుంటే మనకి సెట్కి వచ్చేసి ఇలాగ ఫోర్ కలర్స్ అనేవి వస్తాయండి.
ఫోర్ కలర్స్.
ఓపెన్ చేసి చూపించాలంటే మనకు అవ్వదు కదా, కొద్దిగా మేడం గారికి లేట్ అవుతుంది. ప్లస్ ఇంకోటి ఏంటంటే మనకి వీడియోలో అంత ఐటమ్ చూపించలేం కాబట్టి నేను సింపుల్గా చూపిస్తున్నాను.
Yes,
మనకి శారీ మొత్తం కూడా చూసుకుంటే ఇలాగ కలంకారీ బొమ్మలండి. బార్డర్ వచ్చేసి ఇలాగ కాంట్రాస్ట్ కలర్ లో అనేది వస్తుంది.
okay.
Blouse పళ్ళు కూడా కాంట్రాస్ట్ కలరే మేడం.
One sari చూపిద్దాం మేడం ఓపెన్ చేసి, ఎందుకంటే ఒక ఐడియా కూడా రావాలి కదా.
ఓపెన్ చేద్దాం.
సో కాటన్ అయితే మీకు ప్యూర్ కాటన్ అండి, హ్యాండ్లూమ్ కాటన్, అందులోనూ కలంకారీ కాటన్ వస్తుంది, డాన్సింగ్ డాల్స్ తో డిఫరెంట్ డిఫరెంట్ గా.
దీంట్లో మాత్రం
అండ్ బ్లౌజ్ అయితే కంప్లీట్ కాంట్రాస్ట్ కలర్ తో ఉన్నటువంటి బ్లౌజ్ అనేది విత్ సింపుల్ బ్లౌజ్ అన్నమాట. పళ్ళు కూడా కాంట్రాస్ట్ కలర్ తో బ్లౌజ్, పళ్ళు వస్తుంది.
ఇది వచ్చి ఇది వచ్చేసి మనకి బ్లౌజ్ అండి, ఇది వచ్చేసి పళ్ళు అండి.
ఓకే,
శారీ మొత్తం చూసుకుంటే కలంకారీ డిజైన్. ఇవి సెట్కి వచ్చేసి ఫోర్ కలర్స్ మేడం.
ఫోర్ కలర్స్.
ఇలా ఎవరికి ఎన్ని సెట్స్ కావాలి అనుకుంటే అన్ని సెట్లు అనేది అవైలబిలిటీలో ఉందండి. మనకి కలంకారీ కాటన్లోనే ప్యూర్ కాటన్తో ప్యూర్ కలంకారీ కాటన్తో అనేది వస్తుందండి.
ఓకే
క్వాలిటీ అయితే మాత్రం సూపర్ క్వాలిటీ ఉంటుంది. మల్మల్ ఫ్యాబ్రిక్తో అనేది వస్తుంది మేడం.
ఓకే,
ఇలా సెట్లు వైజ్ ఎవరైతే తీసుకుంటారో వాళ్ళకి మనం ఇచ్చే ప్రైస్ వచ్చేసి చాలా చాలా రీజనబుల్ ప్రైస్కి అనేది ఇస్తాం మేడం. మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలండి.
మూడు వందల తొంభై తొమ్మిది రూపాయలు ఓన్లీ.
అవునండి,
ఓకే, ప్రతి సెట్ కి అంటే ప్రతి డిజైన్ కి ఫోర్ కలర్ ఆప్షన్స్ అయితే ఉంటాయండి.
ఫోర్ కలర్స్ వస్తాయి మేడం.
సో ఇంకా మీరు వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవాలన్నా కూడా హ్యాపీగా సెలెక్ట్ చేసుకోవచ్చు. ఈ వీడియోలో ఏంటంటే కొంతే చూపిస్తున్నాను అండి, బట్ మీరు చూడాల్సిన ఐటమ్ అయితే మాత్రం చాలా చాలా ఉందన్నమాట. కాటన్ శారీస్ లో ఫుల్ కలెక్షన్ అయితే అవైలబుల్ గా ఉంది. సో త్వర త్వరగా ఆర్డర్ ని ప్లేస్ చేసుకోండి. క్యాష్ ఆన్ డెలివరీ అయితే అవైలబిలిటీ ఉండదు, ఆన్లైన్ పేమెంట్ చేయాలి. ఇలా బాతిక్ డిజైన్స్ కానివ్వండి అండ్ అలాగే ప్యూర్ HandloomSarees అన్ని కూడా అవైలబుల్ ఉంటాయండి. సో హ్యాపీగా షాప్ ని విజిట్ చేయొచ్చు. దూరం ఉన్న వాళ్ళు వీడియో కాల్ ద్వారా సెలెక్ట్ చేసుకోవచ్చు.
ఇదండి ఈ రోజు వీడియో. మీకు నచ్చింది కదా? నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మరొక సూపర్ వీడియోతో మళ్ళీ కలుద్దామా? Thank you so much for watching.